ఏపీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీలో నేతలు నిస్తేజంగా మారిపోయారు. జగన్ అంతగా జిల్లాని పట్టించుకోవడం లేదు. గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫైర్ బ్రాండ్ నేతగా గుర్తింపు పొందారు. ఫ్యాన్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్కు సన్నిహితుడిగా ఉంటూ చక్రం తిప్పారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. కానీ అటు ఒంగోలు ఎంపీగా తాను ఓడిపోవడమే కాకుండా చంద్రగిరిలో తన కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఓటమి పాలు కావడంతో ఆయన సైలెంట్ అయ్యారు. మరోవైపు మాజీ మంత్రి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఒంటరి అయిపోయారు. తన సొంత నియోజకవర్గం పుంగనూరుకు కూడా వెళ్లలేని పరిస్థితిలో ఉండిపోయారు. తన నియోజకవర్గంలోనే వైసీపీ ప్రజాప్రతినిధులు, నేతలు పార్టీకి గుడ్ బై చెప్పేసి కూటమి వైపు వచ్చేస్తున్నారు. ఇప్పటికే పలు మున్సిపాలిటీలు TDP ఖాతాలో పడిపోయాయి. పెదిరెడ్డి ప్రధాన అనుచరుడు Pulicherla ZPTC Muralidhar YCP ZPTC సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. అతని బాటలో పులిచెర్ల వైస్ ఎంపీపీలు రాశి ప్రసాద్, ఈశ్వరి గోవర్ధన్లు కూడా వైసీపీకి గుడ్ బై చెప్పారు. వీరితో పాటు నలుగురు ఎంపీటీసీ సభ్యులు, మరో 7 మంది సర్పంచులు రాజీనామా చేశారు. 5 ఏళ్లు తమ రాజకీయ భవిష్యత్తు ఇబ్బంది పడకుండా ఉండాలంటే TDP లోకి వెళ్లడమే మంచిదనే అభిప్రాయానికి వాళ్ళు వచ్చేశారు. ఓటమి తర్వాత పార్టీ నాయకుల అండ లేకపోవడంతోనే రాజీనామా చేస్తున్నట్లు వైసీపీ నేతలు చెబుతున్నారు. పెదిరెడ్డి బుజ్జగించే అవకాశం కూడా లేకపోవడంతో రాజీనామా నిర్ణయానికి వచ్చినట్లు ప్రకటించారు నాయకులు. మరోవైపు జిల్లాలోనే కీలకంగా భావించే కుప్పం రాజకీయం వేగంగా మారుతుంది. అధికారం దూరమైన వెంటనే వైసీపీ నేతలు కనిపించకుండా పోయారు. chandrababu ని ఓడిస్తామంటూ డాంబికాలు పలికిన నేతలు కనిపించకుండా వెళ్లిపోయారు. వైసీపీ ముఖ్య నేతలంతా కుప్పం రావడానికే ముఖం చాటేస్తున్నారు. దీంతో మున్సిపాలిటీని కైవసం చేసుకునేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధమైంది. TDP లో చేరేందుకు వైసీపీ కౌన్సిలర్స్ అంతా తహతహలాడటంతో కుప్పంలో పొలిటికల్ సీన్ రివర్స్ అయింది. cm chandrababu naidu అడ్డాగా పేరున్న కుప్పంలో ఈసారి మార్పు బాగా కనిపించింది. 1989 నుంచి chandrababu ను తిరుగులేని నాయకుడిగా నిలబెట్టిన నియోజకవర్గం. అయితే 2019 సార్వత్రిక ఎన్నికల్లో chandrababu గెలిచినా ఆ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైసీపీ కుప్పంలో పట్టు లేకుండా పోయింది. 2019లో chandrababu ని ఓడిస్తామని ఆ పని చేయలేకపోయారు. ఆ తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ పట్టు సాధించింది. కుప్పం మున్సిపాలిటీతో పాటు అన్ని మండలాలపై పట్టు నిలుపుకుంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో మళ్లీ తమదే అధికారమని why not Kuppam అనే నినాదం తెచ్చారు. అయితే అక్కడ TDP పక్కా ప్లానింగ్తో ముందుకెళ్లింది. వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. 1,00,000 ఓట్ల మెజార్టీ లక్ష్యంగా క్యాంపెయినింగ్ చేసిన TDP కేడర్ కుప్పంలో వరుసగా chandrababu కు 8వ విజయాన్ని అందించింది. దాదాపు 50,000 మెజార్టీతో కుప్పం chandrababu ను నాలుగోసారి సీఎంను చేసింది. TDP నేతలు రివర్స్ గేమ్ ఆడేందుకు రెడీ అయ్యారు.
పార్టీ ఓడిపోయినా కుప్పంలో తామంతా సేఫ్ జోన్లో ఉండాలని వైసీపీ నేతలు భావిస్తున్నారు. TDP తీర్థం పుచ్చుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కుప్పం మున్సిపాలిటీలోని వైసీపీ కౌన్సిలర్లు గంపగుత్తుగా TDP లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే TDP నుంచి మాత్రం ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదని తెలుస్తుంది. కుప్పం మున్సిపాలిటీలో 25 వార్డులు ఉండగా 6 TDP కౌన్సిలర్లు ఉండగా 19 మంది వైసీపీ కౌన్సిలర్లు ఉన్నారు. కుప్పం మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ బాబుతో పాటు 11 మంది కౌన్సిలర్లు పసుపు కండువా కప్పుకునేందుకు రెడీగా ఉన్నారని సమాచారం. తెలుగుదేశం పార్టీ హైకమాండ్ వలసలకు తలుపులు తీస్తే పార్టీ ఫిరాయింపులకు సిద్ధంగా ఉన్న వైసీపీ కౌన్సిలర్లు, పార్టీ నేతలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు మూకుమ్మడిగా TDP తీర్థం పుచ్చుకోనున్నారు. దీంతో కుప్పంలో వైసీపీ ఖాళీ అవుతుందన్న చర్చ నడుస్తుంది.